యాసిన్ అన్నారా? నిన్ను ఏరు కోరి మేము అంతమంది అసలు వద్దన్నారు, కానీ నేను ప్రత్యేకంగా నువ్వైతే న్యాయం చేస్తావు అని నిన్నైతే ఎంచుకున్నాను బెలూన్ టాస్క్లో, సరేనా? బెలూన్ టాస్క్లో నిన్నైతే ఎంచుకున్నాను నేను. కానీ నువ్వు అసలు ఒక సంచాలకగా కూడా నువ్వు అసలు అరుగుడు కాదని ఆ గేమ్ నువ్వు ఇచ్చిన లాస్ట్కి నువ్వు ఇచ్చిన డెసిషన్ చెప్పినావు చూడు, అసలు నీకు అనవసరంగా మేము అది సంచాలకగా ఇచ్చినామని చాలా ఫీల్ అయినాను నేనైతే. దీని మీద నేను నామినేషన్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఆ బెలూన్స్ టాస్క్లో బిగ్ బాస్ ఇంకో మాట అడిగినారు నిన్ను, ఏమని, ఇంకొకసారి మీరు ఆ గేమ్లో ఉన్న నిర్ణయాలు బట్టి అది ఫాలో అయ్యి మళ్ళీ ఇంకొకసారి ఇవ్వండి అని నీకు ఇంకో అవకాశం ఇచ్చారు. అప్పుడు కూడా నువ్వు రాంగ్ డెసిషనే చెప్పావు. సర్లే, అదొక పాయింట్ అనుకుంటే ఇంకో పాయింట్ కూడా ఉంది. మీ బెలూన్స్ చూపించండి, 10 బెలూన్స్ ఉన్న పెద్ద అది 10 బెలూన్స్ చూపియండి అంటే మీరు చూపించలా. నిన్ను నమ్మి ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి నిన్ను సెలెక్ట్ చేసుకుని నీకు నువ్వు అటు ఇటు కూడా న్యాయం చేస్తావు నిన్ను పెట్టుకుంటే నువ్వు ఎందుకన్నా ఎట్ట చేసినావు చెప్పు, చెప్పన్నా.
అయిపోయిందా?
అయిపోయింది.
మళ్ళీ నేను మాట్లాడేప్పుడు మీరు మాట్లాడద్దండి. మీరు క్వశ్చన్ వేస్తే నేను ఆన్సర్ ఇస్తాను.
సరే వెంట చెప్పు.
ఆన్సర్ చెప్పినప్పుడు మీరు మాట్లాడద్దండి, ఓకేనా? అన్నా ఎందుకు లేదు దీనికి విషయానికి వచ్చినప్పుడు మ్యాటర్ చెప్తాను.
సరే చెప్పండి హాసిన్ గారు.
మీరు క్వశ్చన్ వేస్తే నేను ఆన్సర్ చెప్తాను.
చెప్పండి.
ఫస్ట్ పాయింట్ మీరు ఏం అడిగారు? బెలూన్స్ టాస్క్లో వచ్చేసి బిగ్ బాబు అనౌన్స్ చేసినప్పుడు మీరు 10 బెలూన్స్ చూపించండి అన్నప్పుడు మళ్ళీ దాంట్లో కూడా మీరు ఫెయిల్యూర్ అయినారు అని చెప్పారు. మీరు బిగ్ బాబాయ్ చెప్పిన మన కాన్సెప్టేషన్లో ఏదైతే ఇచ్చినారో ప్రాపర్టీ దాన్నే యూజ్ చేయమని చెప్పారు. దాన్ని యూజ్ చేసింది ఎవరంటే మీరు ఒకరు, రెండో వ్యక్తి వచ్చేసి మన పేరు వచ్చేసి సుధీర్, మీరిద్దరు యూజ్ చేశారు. మిగతా సభ్యులు అయితే ఎవరైతే ఉన్నారో నేను చూశాను, నా కళ్ళతో నా సంచాలుగా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చేసి ఏరేటి ముక్కలు తీసుకొని వచ్చేసి దానికి రబ్బర్ విప్పేసి వాళ్ళు వేశారన్నమాట. అది తగలని చాట తగిలితే ఏదన్నా మనం ఉండే పొజిషన్లో ఇక్కడ ఎక్కడన్నా తగిలితే కళ్ళకు కానీ ఇటువంటి హానికరం జరుగుతుంది హెల్త్ ప్రకారం కానీ ఆలోచించి నేను ఆ డిసిషన్ తీసుకొని విజయం వాళ్ళదని చెప్పాను అనమాట. వాళ్ళ సేఫ్గా మీరు బయట ఉన్నారు, మీకేం కాదు, మీరు కొడతారు, మీరు ఆడారు బాగానే, ఆ అబ్బాయి కూడా ఆడాడు. కానీ మీ పక్కన ఉన్న టీం మెంబర్స్ జోబులలో వేసుకొని చేశారు ఒకటి, ఓకేనా. రెండో రీజన్ వచ్చేసి మీరు వచ్చేసి 10 బెలూన్స్ చూపించని చెప్పారు కదా, ఇంకోటి వచ్చేసి దాంట్లో వచ్చేసి ఇప్పుడు సీక్రెట్ టాస్క్ కూడా ఇచ్చున్నారు.
అతను చెప్పిన తర్వాత తెలిసింది నీకు
చెప్పిన తర్వాత తెలిసిందంటే నేను మైండ్ ఆలోచించాను.
అది సీక్రెట్ టాస్క్ అని అతను చెప్పిన తర్వాత తెలిసింది, నువ్వు ఆలోచించలేదు.
నేను ఆలోచించినాకనే రెండోసారి కూడా అదే చెప్పానమాట.
ఇక్కడ నువ్వేం చేసినా ఇక్కడ నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు, నా టీం గెలవాలి, నా టీమే ముందుండాలి అని నీ స్వార్థం చూసుకున్నావు.
ఎందుకు నాకు ఆ టాస్క్ చూడు,
సీక్రెట్ టాస్క్ ఇచ్చిందని ఎప్పుడు తెలిసింది నీకు?
సీక్రెట్ టాస్క్ ఆడ తెలిసినప్పుడు నాకు నేను ఇప్పుడు కూడా చెప్తాను, ఇప్పుడు కూడా నేను కళ్ళరేసి కాళ్ళు ఎగరేసి కరెక్ట్గా చెప్తాను.
సీక్రెట్ టాస్క్ ఇచ్చారని ఎప్పుడు తెలిసింది నీకు? ఎప్పుడు తెలిసింది? కాలర్ ఎగరేసి ఎందుకు చెప్తా? నీకు బుర్రే లేదు, నీకు మైండ్ దొబ్బింది, నీకు మైండ్ దొబ్బింది.
ఎందుకంటే బుర్ర లేదని కాదు, నేను చెప్పిన డిసిషన్ ఖచ్చితంగా కరెక్ట్ అని చెప్తున్నాను.
ఎట్ట చెప్తావు? సంచాలకగా అసలు నువ్వు చేసినవన్నీ రాంగ్. అక్కడ
అంటే మీరు బెయ్యి చాట్ అయితే రాళ్ళు తీసుకొని ఏదంటే అది బేచా, ఏ ప్రాపర్టీ వేసుకొని బేచా?
రాళ్ళు తీసుకుని అంటే మా యాటిట్యూడ్ మేము చూపిస్తాం కదా. అంటే మీరు బల్లల కింద బల్లల సైడ్ ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటే మా యాటిట్యూడ్ మేము
అంటే మీ యాటిట్యూడ్ చూపించడానికి అది కాదు, మీ ఇంటి మీ యాటిట్యూడ్ చూపించడానికి మీ అత్తగారిల్లా అమ్మగారిల్లా? ఇది అమ్మగారిల్లు అయితే అమ్మగారుగా ఉండాలి.
అమ్మగారు ఇల్లే, అమ్మగారు పుట్టిల్లే అనుకుని మీరే కదా అందుకనే నిన్ను సెలెక్ట్ చేసింది అక్కడికి, అందుకనే నిన్ను సెలెక్ట్ చేసింది.
షోకి ఎందుకు వచ్చావు? షోకి ఎందుకు వచ్చావుడా? సెలక్షన్ చేశా కాబట్టి నేను కరెక్ట్గా చెప్పేసిన. 9 మంది నన్ను ఎంచుకున్నారు కదా, మా ఇష్టం అంట.
అంటే ఇప్పుడు నా గేమ్ ఇన్ అయిపోవాలి, మా వాళ్ళు ఇన్ అయిపోవాలి అని చూసుకున్నావు.
మీ అత్తగారిల్లు అదే, మీ అత్తగారిల్లా మీ అమ్మగారిల్లా?
కానీ అవును మా అత్తగారి ఇల్లు, సరే అమ్మగారి ఇల్లు, అమ్మగారి ఇల్లు,
అమ్మగారి అయితే మన అమ్మగారింట్లో పోయేసి ఏమైనా చెనికాయలు వండుకోకుండా ఆ షోకి ఎందుకు వచ్చారమ్మా మీరు?
సరే అదొకటే సర్లే, దాని గురించి వదిలే. ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఏదన్నా తగిలేస్తుంది, ఏదన్నా జరిగిపోతుంది అని అన్నావు కదా, ఓకే జరిగిపోతుంది.
ఏం జరిగేస్తుంది?
అదే మీరు వేసి కొడుతున్నారు, ఏమన్నా అయిపోతుంది అంటే గేమ్ అన్నాక దెబ్బలు తగులుతాయి, గేమ్ అన్నాక దెబ్బలు తగులుతాయి, గేమ్ అన్నాక దెబ్బలు తగులుతాయి.
అవును, ఆ పొజిషన్లో నువ్వు ఉండింటే ఇప్పుడు ఆ అమ్మాయి, ఆమె పేరు కుమారికి వచ్చేసి తగిలింది, పొరపాటున కంటికి ఏమైనా తగిలితే నీకెందుకు ప్రాపర్టీ ఇచ్చింది?
ఓ సరే నీకు ఒకటి చెప్తా నేను, ఒక్కటి చెప్తా నేను, ఒకటి చెప్తున్నాను విను.
మీ బుక్ చదివినారు కదా, మీ బుక్ చదివారు కదా, విన్నారు కదా, చెవులు ఉన్నాయి కదా, కళ్ళు ఉన్నాయి కదా, చెప్పారు.
సరే నేను ఒకటి చెప్తున్నాను విను. సరే సరే బుక్ చదివాను, నేను ఒకటి చెప్తున్నాను వినన్నప్పుడు విను, నేను ఒకటి మాట్లాడుతున్నాను నువ్వు విను, నేను ఒకటి మాట్లాడుతున్నాను విను.
చదివినప్పుడు ఏది మాట్లాడితే అదే చెప్పాలన్నమాట. ఇప్పుడు నీకు నామినేషన్ చేయమన్నప్పుడు నామినేషనే చేయాలన్నమాట.
సరే అవును నామినేషనే చేస్తున్నాను, నామినేషనే చేస్తున్నాను, నామినేషనే చేస్తున్నాను.
అలాగనే నీకు అలాగనే అక్కడ కూడా ప్రాపర్టీ ఏది ఇస్తే అదే చేయాలన్నమాట. నేను అది చేయను ఇది చేస్తానంటే ఎట్లా అవుతుంది మాది?
నేను చెప్పేది విను ఫస్ట్, నేను చెప్పేది విను. సరే దెబ్బలు తగిలేస్తాయి అన్నావు కదా, సరే దెబ్బలు తగిలేస్తాయి అంటే సపోజు ఒకడికి ఎవడన్నా కత్తిచ్చుకుని పొడిచేసాడు, వాడు ఏం చేస్తాడంటే హాస్పిటల్ తీసుకుపోతాడు.
ఏం మాట్లాడి చెప్పేది? ఆహా
డైరెక్ట్ ట్రీట్మెంట్ అయితే చేయరు కదా, వాటికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి కదా.
ఆహా ఆహా
ఆ ప్రాసెస్ పోలీసు వాళ్ళు వచ్చి అవి రాసుకుని అదంతా అయ్యాక కదా ట్రీట్మెంట్ ఇస్తారు.
ఓయమ్మా, అవును కదా,
డైరెక్ట్ గా వచ్చేసినారు ఎవడో పొడి చేసినాడు చేసేయండి అంటే అవ్వదు కదా అది.
అవును కదా, కరెక్ట్ కదా. నీ మాటకే వస్తాను, ఓకే, నీ మాటకే వస్తా.
అలాగే రూల్స్ ఉంటాయి కదా ఇక్కడ. రూల్స్ ఏం చేసావు, రూల్స్ ఏం చేసావు, రూల్స్ కి సమాధానం చెప్పు నాకు, రూల్స్ కి సమాధానం చెప్పు.
సరే నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతాను. ఇప్పుడు నువ్వు క్వశ్చన్ వేసావు కదా, ఓకే నువ్వు వేసావు.
నిన్ను న్యాయంగా నేను ఎంచుకున్నాను, మేమంతా ఎంచుకున్నాం కదా.
ఒక్కటి చెప్పు క్వశ్చన్, ఒక్కటి గడగడ గడగడ వాగద్దు, ఒక్కటి చెప్పు, ఒక్కటి చెప్పు.
నువ్వు గడగడగడ వాగుతూనే నువ్వు ఆగట్లేదా, నువ్వు ఆగట్లేదా, నువ్వు ఆగట్లేదా, నువ్వు ఆగట్లేదా చెప్పు.
నేను మాట్లాడను, నువ్వు చెప్పు, నేను వింటాను. నువ్వు మాట్లాడు, చెప్పు, నువ్వు మాట్లాడు.
ఎందులో నువ్వు న్యాయం చేసావు? నువ్వు సంచాలకగా శుద్ధ వేస్ట్, ముద్దపప్పు మాదిరి సైలెంట్ గా పక్క పోయినావు. ఎందులో కరెక్ట్గా ఉన్నావు నువ్వు? ఒక్క విషయంలో కరెక్ట్ గా లేవు నువ్వు. ఈ పాయింట్ మీద నిన్ను నామినేషన్ చేస్తున్నా, ఓకే?
దా చేసురా, నువ్వు చెప్పేదానికి అదే చెప్తారు, కొత్త ఒకరు వంకర వంకర అంటే ఉంటారు, తోకలు అక్కడ పెట్టుకుని వస్తారేమో.
అవునులే,
ఈపు కాదు తలకు వేయాల్సింది. అదే అదే బుర్ర లేదని అంటారు, అదే బుర్ర లేదు.
మొత్తం పోస్తా. నా ఇష్టం అది, నా ఇష్టం అది, నా ఇష్టం, నా స్ట్రాటజీ.
నీ ఇష్టం అది,
ఓకే, నిన్ను నమ్మి నీ సంచాలకగా పెట్టుకున్నందుకు నువ్వు చేసింది ఇదే.
నీ ఇష్టం అయితే పోయి ఇంట్లో అత్తగారింట్లో పోయి ఆడుకోపో, అత్తగారింట్లో పోయి ఆడుకోపో, నీ ఇష్టం అయితే పోదా.
ఓకే పో, ఎక్కువ మాట్లాడుకో, వరస్ట్ గా మాట్లాడుకుంటూ.
మళ్ళీ మాట్లాడినా ఊపుకుంటా వచ్చింది పెద్ద ఊపు.
మీ వాళ్ళు చాలా ఓవర్ యాక్షన్ చేశారు, చాలా ఎక్కువ మాట్లాడారు. మీరు మీ కెప్టెన్ మాట మీరేం లేదంటే అది మా ప్రాబ్లం. మా కెప్టెన్ మాట వినొచ్చు వినకపోవచ్చు, అది మా పర్సనల్. ఓకే, ఇప్పుడు మీరు చాలా ఓవర్ యాక్షన్ చేశారు, ముందుకు వచ్చి చాలా మాట్లాడినారు, సంచాలకుని మాట్లాడలేదంటే మీరేం చేసినారు? మీరు కూడా వచ్చి మాట్లాడినారు కదా, మొత్తం 5 మెంబర్స్ వచ్చి కూడా మాట్లాడారు, మాట్లాడకుండా అయితే లేరు కదా. వాళ్ళని అదే రీజన్ మీద నువ్వు నామినేషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా నువ్వు వెతుక్కోవాలనుకుంటే రీజన్స్ కోసం చాలా ఉన్నాయి. అంత సిల్లీ రీజన్ నామినేషన్ చేయడం అది కరెక్ట్ కాదు. అందుకే నేను నిన్ను నామినేషన్ చేస్తున్నాను. ఇది నా పాయింట్.
ఓకే, మీరు అనలేదు, ఆయన గురించి మాట్లాడాను, ఆయన పాయింట్ ఆఫ్ తీసుకున్నాను. మీరు అనేసి అందరూ అనేసి కలిపి నేను మాట్లాడలేదు. ఓకేనా? ఆయన గురించి మాట్లాడినాను, అతను మాట్లాడింది నాకు నచ్చలేదు కాబట్టి ఆయన పాయింట్ ఆఫ్ చేసి ఆయన ఎలిమినేట్ చేశాను. దానికి మీకు అసలు దీనికి సంబంధం లేదు. మీరు మాట్లాడిన దానికి దానికి
సంబంధం ఉంది, ఎందుకు లేదు? ఇప్పుడు మీకేం సంబంధం అని వాళ్ళని అడిగావు, మీకు రావాల్సిన అవసరం ఏముంది అక్కడికి అని చెప్పినావు. టీమ్ లీడర్స్ మాకు సపోర్ట్ చేస్తున్నారా అంటే మీకు ఎందుకు సపోర్ట్ చేయరు? ఇప్పుడు అడిగినావు కదా, ఇక్కడ వాళ్ళని అడిగినావు కదా, అదే క్వశ్చన్ మీద నేను నామినేషన్ చేస్తున్నాను. మీ టీం వాళ్ళు వచ్చి మీకు సపోర్ట్ చేసినారంటే ఇప్పుడు సపోర్ట్ చేసేది అదే కదా. అక్కడ ఆ సంచాలక మాట్లాడుతున్నాడు కదా, నువ్వు సైలెంట్ గా ఉండాలి కదా, నువ్వు ఎందుకు వచ్చి మాట్లాడినావు?
మేము మాట్లాడింది చాలా తక్కువ. మమ్మల్ని ఆపేయండి అని అన్నప్పుడు ఉండు, నువ్వు మాట్లాడింది అయిపోయిందా?
చాలా తక్కువ ఎక్కువ మాట్లాడినావు కదా అక్కడ. నువ్వు మాట్లాడావా లేదా?
మేము చెప్పేది కూడా వినాలి, మేము చెప్పేది కూడా వినాలి ఫస్ట్.
నువ్వు మాట్లాడావా లేదా? నువ్వు మాట్లాడావా లేదా?
వినకుండా నువ్వు మాట్లాడితే మేము ఎలా చెప్తాం ఆన్సరు?
నువ్వు మాట్లాడావా లేదా?
మేము చెప్పేదాకా వెయిట్ చేయి.
నువ్వు మాట్లాడావు కదా, నాకు కావాల్సింది అది.
నువ్వు చెప్పడం అయిపోయింది కదా, నువ్వు చెప్పింది అయిపోయింది, మా రిప్లై కూడా నువ్వు వినాలి, వినకుండా మాట్లాడకూడదు ఫస్ట్.
చెప్పు, చెప్పు, సరే చెప్పు, చెప్పు.
ఓకే, మేము కూడా మాట్లాడినాం, మాట్లాడలేదు అని చెప్పలా. మేము మాట్లాడేసినాం, మమ్మల్ని ఆగిపో అంటే మేము ఆగిపోయినాం. తర్వాత మేము టాపిక్ అంత గోల గోలగా మేము మాట్లాడలేదు, అంత ఓవర్ యాక్షన్ గా మేము రాలేదు.
ఆగలేదు, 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 మాట్లాడుతూనే ఉన్నారు.
మా టీం కెప్టెన్ మాకు ఆపండి అని అన్నప్పుడు మేము ఆపేసి సైలెంట్ గా ఉన్నాం.
వీళ్ళు ఎలా మాట్లాడినారో మీ వాళ్ళు అట్టే మాట్లాడినారు.
ఇది పాయింట్ ఆఫ్ ఏ కాదు అసలు, దీనికైతే నేను ఒప్పుకోను. ఇది పాయింట్ ఆఫ్ కాదు.
నువ్వు ఒప్పుకునేదేంటి?
అవును
నువ్వు ఒప్పుకునేదేంటి? వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళని నామినేషన్ చేసినావు కదా.
అవును, నాకు రీజన్ ఉంది, కానీ నువ్వు చెప్పిన దానికి రీజన్ లేదే.
నాకు రీజన్ ఉంది, నాకు రీజన్ ఉంది. నువ్వు వచ్చి మాట్లాడినావు కదా.
నేను వచ్చి మాట్లాడాను, మా టీం కెప్టెన్ మీరు మాట్లాడకండి అన్నప్పుడు మేము సైలెంట్ అయిపోయినాము.
అదే నువ్వెందుకు వచ్చి మాట్లాడినావు? సంచాలకు ఉన్నాడు కదా, సంచాలకు ఉన్నాడు కదా,
అవును, సంచాలకుడు చెప్పిన తర్వాత మీరు మాట్లాడకండి అంటే మేము మాట్లాడలేదే. మా కెప్టెన్ మాట మేము విన్నాం, కానీ ఇక్కడ మీ కెప్టెన్ మాట మీరు వినలేదు.
మాట్లాడావు,
మీరు వినలేదు కాబట్టి నేను చెప్పినాను అంతవరకే. కెప్టెన్ చెప్పిన తర్వాత, సంచాలకుడు చెప్పిన తర్వాత మేము
నువ్వు మాట్లాడావు, నేను వింటూనే ఉన్నాను, నీ పక్కనే నుంచున్నాను, నేను వింటూనే ఉన్నాను, మీరు ఇంకా వచ్చి మాట్లాడుతూనే ఉన్నారు.
మాట్లాడలేదు, ఓకేనా? దీనికైతే not యాక్సెప్ట్, నేనైతే యాక్సెప్ట్ చేయను. నువ్వు నామినేషన్ చేయాలనుకుంటే చెయ్యి, ఖలాస్.
సరే చేస్తా.
Big Babai, Bigg Babai సభ్యులందరికీ బిగ్ బాబాయ్ హౌస్లో స్వాగతం.